Western Digital 2 TB external hard disk మనం ఇప్పుడు చూడబోతున్నాం. హార్డ్ డిస్క్ని ఫిజికల్గా చూస్తే కనుక మనం ఎక్కడికైనా కానీ ఈజీగా ప్యాకెట్లో పెట్టుకుని తీసుకెళ్ళగలిగే విధంగా మనకి హార్డ్ డిస్క్ అవైలబుల్ అవుతూ ఉంటుంది. హార్డ్ డిస్క్లో ప్రొవైడ్ చేయబడిన USB port వచ్చేటప్పటికి డేటా ట్రాన్స్ఫరింగ్కి అలాగే పవర్ సప్లైకి కామన్గా యూజ్ అవుతూ ఉంటుంది. దీంట్లో ఒకవైపు ప్రొప్రైటరీ పోర్టు అంటే మనకి హార్డ్ డిస్క్ వైపు కనెక్ట్ చేసుకోవడానికి, రెండో వైపు వచ్చేటప్పటికి PC common USB port connect చేసుకోగలిగే విధంగా USB interface అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇది ఈ పర్టికులర్ హార్డ్ డిస్క్ వచ్చేటప్పటికి చిన్న చిన్న ఫైల్స్ని కాపీ చేసేటప్పుడు 16 to 20 Mbps transfer rate కలిగి ఉంటుంది. సో USB 3లో కాపీ చేస్తే కనుక డెఫినెట్గా ఇంకాస్త మనకి ట్రాన్స్ఫర్ రేట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే భారీ మొత్తంలో అంటే పెద్ద పెద్ద ఫైల్స్ని మనం ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు మనకి 50 Mbps వరకు ట్రాన్స్ఫర్ రేట్ అనేది అచీవ్ చేయడం జరుగుతూ ఉంటుంది. డెఫినెట్గా తక్కువ ప్రైస్లో అంటే ఇది మనకి 6200 రూపీస్కి 2 TB మొత్తంలో అవైలబుల్ అవుతుంది. ఖచ్చితంగా భారీ స్టోరేజ్ అవసరాలు ఉన్న పర్పస్కి వచ్చేటప్పటికి ఈ పోర్టబుల్ హార్డ్ డిస్క్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది.